హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న ఆ, ఐర్లాండ్ వర్సెస్ ఆఫ్ఘన్ సారీ పాకిస్తాన్ మధ్య మ్యాచ్లో పాకిస్తాన్ త్రీ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సెవెన్ వికెట్స్ కోల్పోయి హండ్రెడ్ అండ్ లెవెన్ రన్స్ అయితే స్కోర్ చేసింది లక్ష్య ఛేదంలో. సో టాస్ ఆ, మంచి స్టార్ట్స్ అయితే ఐర్లాండ్కి లోయర్ ఆర్డర్ అయితే సపోర్ట్ చేసిందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జాషువా లిటిల్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే, ఎందుకంటే టీమిండియాతో కూడా ఆయన మంచి ఇన్నింగ్స్ అయితే ఆడాడు, ట్వంటీ సిక్స్ మనందరికీ తెలిసిందే. ఆయన ఎక్కడ కూడా తగ్గట్లేదనే చెప్పుకోవచ్చు. అంటే ఫినిషర్గా వస్తున్నాడు, లాస్ట్లో వచ్చి మంచి షాట్స్తో అలరించి ఐర్లాండ్కి ఒక మంచి స్కోర్ అయితే బోర్డుపై పెట్టే విధంగా అయితే ఆయన కృషి ఆయన చేస్తున్నాడు. సో ఫలితంగా ఐర్లాండ్ హండ్రెడ్ మార్క్ని రీచ్ అయ్యి హండ్రెడ్ అండ్ సిక్స్ రన్స్తో అయితే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. సో పాకిస్తాన్ ఘనమైన విజయాన్ని సాధించింది. ఓకే, ఇక లేట్ చేయకుండా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు బాబర్ ఆజం. ఆ, అదిలోనే షాక్ అయితే తగిలింది. పాల్ స్టిర్లింగ్ కూడా ఆ, మరొకసారి నిరాశపరచడం, వన్ రన్ చేసి ఆ తర్వాత బాల్బిర్ని కూడా జీరో రన్స్ డకౌట్గా వెనుతిరగడం అయితే జరిగింది. వికెట్లు పర ప- ఫటాఫటా కోల్పోయిన తర్వాత మేబీ సిక్స్ రన్స్ అయితే సారీ సిక్స్ వికెట్స్ కోల్పోయిన తర్వాత ఆ, మార్క్ అడైర్ అండ్ కో బ్యాటర్ ఇద్దరు కలిసి ఒక ట్వంటీ ప్లస్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. కానీ ఎప్పుడైతే మార్క్ అడైర్ ఫిఫ్టీన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడో ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత పార్ట్నర్షిప్స్ రావడం చాలా కష్టతరంగా మారింది. కానీ జాషువా లిటిల్ రాకడతో ఒక క్యామియో ఆఫ్ పార్ట్నర్షిప్ అయితే డెవలప్ చేశారు. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ సిక్స్ రన్స్ అయితే స్కోర్ చేసింది నైన్ వికెట్స్ కోల్పోయి. షాహిన్ అఫ్రీడికి మూడు వికెట్లు. ముఖ్యంగా షాహిన్ అఫ్రీడి మాత్రం టాప్ ఆర్డర్ని మొత్తం కుప్పకూల్చాడని చెప్పుకోవచ్చు. ఫస్ట్ స్టార్ట్ చేసిందే తానే వికెట్ల పరంపరని షాహిన్ అఫ్రీడి. ఆ తర్వాత మహమ్మద్ ఆమీర్ కూడా ఆ, కొంచెం సహకారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మహమ్మద్ ఆమీర్కి రెండు వికెట్లు. చివర్లో ఇమాద్ వసీంకి ఎప్పుడైతే బాబర్ ఆజం బౌలింగ్ ఇచ్చాడో ఆ, ఈ మార్క్ అడైర్ని అవుట్ చేయడం ఒక బిగ్ బ్లో అని చెప్పుకోవచ్చు పాకిస్తాన్కి. సో ఇద్దరు బ్యాటర్స్ని సెట్ అయిన ఇద్దరు బ్యాటర్స్ని కూడా తానే అవుట్ చేయడం జరిగింది ఇమాద్ వసీం. సో ఆయనకి మూడు వికెట్లు రావడం జరిగింది. ఆ తర్వాత హారిస్ రౌఫ్కి ఒక వికెట్ వచ్చింది. Three plus three six plus two eight nine. Okay, so మొత్తంగా హండ్రెడ్ అండ్ సిక్స్ రన్స్ అయితే స్కోర్ చేసింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన పాకిస్తాన్కి అసలు ఆశించినంత స్టార్ట్స్ అయితే రాలేదు. మొ మొహమ్మద్ రిజ్వాన్ ఈసారి త్వరగానే అవుట్ అవ్వడం జరిగింది. మొన్న వచ్చిన ఓపెనర్ కూడా సెవెంటీన్ రన్స్ అయితే చేశాడు. ఆ తర్వాత పాకిస్తాన్ని గట్టెక్కించింది ఎవరా అంటే కెప్టెన్. సో కెప్టెన్ పైన చాలా ప్రెషర్ పడుతుంది, కెప్టెన్ పైన చాలా విమర్శలు వస్తున్నాయి. కెప్టెన్ పైన ఇప్పటికే వసీం అక్రమ్ కూడా పాకిస్తాన్ పైన చాలా ఫైర్లో ఉన్నాడు, మనందరికీ తెలిసిందే, మనం న్యూస్ న్యూస్ చూస్తూ వస్తున్నాము. సో మొత్తంగా గట్టెక్కించే ప్రయత్నం అయితే చేశాడు. లాస్ట్లో గెలిచినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది పాకిస్తాన్ కానీ చెప్పుకోవచ్చు. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ లెవెన్ రన్స్ అయితే స్కోర్ చేసింది. షాహీన్ అఫ్రీడి అండ్ బాబర్ ఆజం యొక్క పార్ట్నర్షిప్పే ఈ గెలుపుకు కారణమైతే అయిందని చెప్పుకోవచ్చు. Babar Azam thirty two runs అయితే చేశాడు. సెవెంటీన్ రన్స్ వేసి షాహీన్ అఫ్రీడి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. లాస్ట్ టెన్ టూ ఓవర్స్లో థర్టీన్ రన్స్ చేయాల్సిన సమయంలో ఒక సిక్స్ టూ సిక్సెస్ అయితే నమోదవటం జరిగింది. టూ సిక్సెస్ నమోదైన తర్వాత ఈ మ్యాచ్ అయితే ఖేల్ ఖతం దుకాన్ బంద్. సో మొత్తంగా మ్యాచ్ అయితే పాకిస్తాన్ వశం అయితే అయ్యింది. సో విన్నింగ్ని అంటే ఓటమిని ఆరంభంలో ముగించినప్పటికీ విన్నింగ్ని ముగింపులో ఇచ్చారనే చెప్పుకోవచ్చు పాకిస్తాన్ టీం. మరి ఇకపై ఫస్ట్ నుంచి గెలుచుకుంటా రావటమే అతి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఒక మ్యాచ్ ఓడిపోయినా కానీ మరొక మ్యాచ్తో మంచి ప్రణాళికతో వచ్చేది ఉండుంటే పాకిస్తాన్కి ఈ పొజిషన్ ఉండేది కాదనే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే నో సర్ప్రైజ్, అది ఇమాద్ వసీంని అయితే player of the match award అయితే వరించిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.